హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట, అంటే సండే వీడియో అనమాట. సండే స్పెషల్ వచ్చేసి bagara rice, chicken fry and chicken పులుసు అనమాట. అయితే ఇవి చికెన్ కర్రీస్ ఇవన్నీ చేస్తూ నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. మీకు ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నాను అనమాట. టాపిక్ వచ్చేసి నిన్న బాగా వర్షాలు వచ్చినాయి కదా అండి, దాని గురించి. ప్రజెంట్ మేము వచ్చేసి సనత్ నగర్ అండి ఉండేది. సనత్ నగర్లో మాకైతే వర్షం వస్తుంది కానీ పెద్ద ఇష్యూస్ ఏం లేవు, పవర్ ఉంది, అంత బాగానే ఉంది ప్రజెంట్. అయితే మాది అసలు వచ్చేసి కోదాడ అనమాట. కోదాడలో అయితే మస్తు ఇష్యూ అయిందండి. ఎప్పుడో సాటర్డే పోయిందంట, సండే నిన్న మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వరకు కూడా పవర్ లేదంట. పవర్ ఇష్యూ ఉందంట, వాటర్ ప్రాబ్లం ఇష్యూ ఉందంట. అంటే నార్మల్ వాటర్ తాగే వాళ్ళకి పర్లేదు, మినరల్ వాటర్ తాగుతారు కదా, వాటర్ ప్లాంట్ దగ్గర అయితే క్యూలో ఉన్నారంట. అబ్బా మళ్ళీ ఇంకోటి వచ్చి అనురాగ్ కాలేజ్కి వెళ్ళే రూట్లో అయితే మస్తు వాటర్ విపరీతంగా ఇళ్ళలోకి వచ్చేసినాయి అనమాట. బాగా వాటర్ ఫోర్స్తో వచ్చేసినాయి. బురదలు బురద నీళ్ళు ఉంటాయి కదా, ఎక్కడెక్కడ కాలువలు తెగిపోవడం వల్ల అక్కడ అటు ఇటు ఆ ఊరికి ఈ ఊరికి రాకపోతలు లేవన్నమాట. ఇంకోటి కోదాట్లో అదే మళ్ళీ కోదాట్లో అక్కడే సీసీ రెడ్డి స్కూల్ దగ్గర ఒకటి మళ్ళీ ఇట్లనే ఇష్యూ అయింది. ఇంకోటి వచ్చేసి రాంపురం ఎక్స్ రోడ్డు, అక్కడ కూడా ఇట్లనే పెద్ద ఇష్యూ అయిందండి. ఇంకా విజయవాడకి హైదరాబాద్కి బస్సులు ఆఫ్ చేస్తామన్నారు, మరి చేశారో చేయలేదో ఇంతవరకు నాకైతే తెలియదు. కానీ ఇప్పటికి కూడా విజయవాడలో అదే సిచ్యువేషన్ ఇంకా కంటిన్యూషన్ అవుతుంది. ఇంకా చాలా పెరిగిపోయింది వాటర్ వాటర్ అయితే. పాపం చంద్రబాబు నాయుడు అయితే చేసేంతవరకు చేస్తుండు. ప్రకాశం బ్యారేజ్ కూడా అక్కడ కూడా పెద్ద ఏమంటారు చాలా అడుగులు లోతుల నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి మాది అసలు ఊరు అదే మా అమ్మ వాళ్ళది చనిపెల్లి అనమాట. చనిపెల్లిలో కూడా అండి నిన్న అసలు నేను పుట్టి పెరిగి ఇన్నేళ్ళ తర్వాత నిన్న వచ్చినాయి చాలామంది ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి అనమాట. మా ఊర్లో ఏరు ఉంటుంది అనమాట, అది ఎప్పటికీ ఎండిపోదు. అయితే నిన్న మాకు అక్కడ పాలేరు కట్ట దగ్గర పాలేరు కట్ట ఒకటి వల్లాపురంది ఒకటి తెగిపోయినాయి అంట. తెగిపోయేసరికి మా ఊరికి అంతా వరదలు కొట్టుకొని వచ్చి చాలామంది ఇళ్ళకి నీళ్ళు పోయినాయి అనమాట. అయితే మాది ఏరుకి దగ్గర ఉంటుంది. అయితే మాది దగ్గర ఉండేలోపు దగ్గర ఉంటుంది, మిడిల్లోకి అయ్యేసరికి ఇటు మాకు left and right front and back నుంచి వాటర్ వస్తున్నాయి అనమాట. అయితే మా అమ్మకి మా నాన్నకి ఒకటే భయం వేసింది, ఎందుకంటే ఆల్మోస్ట్ అటువైపు ఉన్న ఇళ్ళన్నీ మునుక్కుంటూ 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 వస్తున్నాయి. వాళ్ళు అయితే వాళ్ళంతా అంటే ఇప్పుడు ప్రజెంట్ మునిగిపోయిన వాటర్ వచ్చేసిన ఇల్లు ఉంటాయి, వాళ్ళు సామాన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ ప్యాక్ చేసుకుని డాబా మీద వేసుకుర్రు. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా అంతా మాకు బాగా పనికొచ్చేవి రైసు, కారం ఇలాంటివి ఉంటాయి కదా, చక్కెర ఇవన్నీ ఇలాంటివన్నీ ఒకళ్ళ ఇంట్లో వేసేసి ఫ్రిడ్జ్, బీరువా ఇవన్నీ వేసి అయితే బెడ్ మంచం మీదకి ఎత్తేసారు అనమాట.
అయితే చాలా దగ్గరికి మాకు మా ఇంటి ముందు సీసీ రోడ్డు ఉంటుంది. సీసీ రోడ్డు ముందుకు వచ్చి నీళ్ళు ఆగిపోయినాయి అనమాట. అయితే మేబీ ఇప్పుడు ఈ సబ్ మన సబ్స్క్రైబర్లో నా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమైపోయిద్ది నిన్న ప్రజెంట్ మా ఊరున్న సిచ్యువేషన్. మాలాంటి మాలాగానే ఇటు ఖమ్మం, నాయకన్గూడెం, కూస్ కూసుమంచి, నెక్స్ట్ అన్నిటికంటే విపరీతమైనది ఏంటంటే విజయవాడ. విజయవాడలో దారుణాతి దారుణం అంటే ప్రజెంట్ ఇప్పటికి కూడా ఇంక విజయవాడలో సెట్ కాలేదు. చాలా వరకు అయితే బయటికి వెళ్ళకోకుండా సేఫ్గా ఇంట్లోనే ఉండండి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు డ్రైనేజీలు అంటే అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ వస్తా తోపుకొస్తున్న డ్రైనేజీలు చాలా వరకు మూతలు అంటే కొట్టుకుపోతాయండి. అదొక్కటి చూసుకోండి. రోజు నడిచే దారైనా పర్లేదు కానీ చూసుకొని నడవండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.